mirai cinema ఒక కాపీయా? అది సూపర్ స్టార్ కృష్ణ నటించిన మహాబలుడు సినిమాకి mirai cinema పూర్తిగా కాపీ అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. దాని మీద ఒక చర్చ కూడా పెట్టారు. నన్ను అడిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది కేవలం ఏదో ఫెమిలియారిటీ కోసమో లేకుంటే పాపులారిటీ కోసమే చేస్తున్న ప్రచారమే తప్ప ఇందులో ఏమాత్రం వీల్లేదు. నేను కూడా ఈ సోషల్ మీడియా ట్రోలింగ్ ప్రభావానికి గురై పూర్తిగా మహాబలుడు సినిమా అంతా చూస్తే దాంట్లో అలాంటిది ఏమీ లేదు. ఇది ఒక కేవలం అబద్ధపు ప్రచారమే తప్ప మరొకటి కాదు. కాకపోతే ఒకటి రెండు సిమిలారిటీస్ ఉన్నాయి. ఏంటి అని అంటే ఇక్కడ 9 గ్రంథాలు, అంటే అశోకుడు కళింగ యుద్ధం తర్వాత ఏవైతే ఒక రహస్యాన్ని కనుగొంటారో ఆ 9 గ్రంథాలు వాళ్ళను దాచిపెట్టడానికి తీసుకెళ్తే అవి చాలా యోధులు, మహామహా యోధులు ఆ 9 గ్రంథాలని కాపలా కాస్తూ ఉంటారు ఏళ్ల తరబడి. తర్వాత 8 గ్రంథాలని గెలుచుకున్న ఒక విలన్ 9వ గ్రంథం దగ్గరికి వెళ్తే అప్పుడు teja sajja ఒక మిరాయి లాంటి ఒక అస్త్రంతో దాన్ని అడ్డుకుంటాడు అనేది కథలో ఉన్న సింగిల్ పాయింట్ మామూలుగా. అయితే 1-2 సిమిలారిటీస్ మహాబలుడు సినిమాకి తర్వాత mirai సినిమాకి ఉన్న మాట అయితే వాస్తవమే. ఏంటి అవి అంటే సిమిలారిటీ, అవి కూడా చాలా మైన్యూట్గా 1-2 పాయింట్స్ అంతే. దాంట్లో ఏంటంటే ఆ 3 మనులు ఒక చోట చేరిస్తే అక్కడ ఒక అద్భుతమైన శక్తి వస్తుంది. అంటే మొత్తం ఈ విశ్వంలోనే ఎవరినైనా జయించగలిగే శక్తి వస్తుంది. మహాబలుడు సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ అద్భుతంగా నటించిన సినిమా ఇది. దీంట్లో teja sajja తను ఒక మిరాయి అనే ఒక ఆయుధంలో, ఒక కర్ర లాంటి ఒక ఆయుధంతో విలన్ని ఎదుర్కొంటే అక్కడ అతనికి మహాబలుడు అయిపోతాడు అనమాట. రాత్రికి రాత్రి ఒకరోజు స్వయం వరంలో హీరోయిన్ని ప్రేమించడానికి కోసం వెళ్ళిన తర్వాత అక్కడ ఆ రాజు ఇతని మీద ఒక నింద వేసి ఎక్కడో ఒక చోట పడేస్తే అతను వెళ్ళి ఆ గుహలో ఒక చోట దాహం వేస్తుంటే అక్కడ ఉన్న పానీయాన్ని తాగుతాడనమాట. ఆ తాగిన తర్వాత మామూలు వ్యక్తి అయిన కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ పూర్తిగా విపరీతమైన శక్తులతో మహాబలుల్లాగా మారిపోతాడు. ఆ శక్తితో మాంత్రికుడు ఎవరైతే విలన్ ఉన్నాడో ఆ మాంత్రికుడిని, అంటే ఈ 3 మణిహారాలని సంపాదించి మొత్తం విశ్వం మీద ఒక పట్టు సాధించడానికి ప్రయత్నం చేసే ఒక మాంత్రికుడిని జయించడానికి అతను ప్రయాణం కొనసాగిస్తాడు. ఆ ప్రయాణంలో ఎదురయ్యే అనేక రకాల సాహసాలని అతను ధీరోచితంగా ఎదుర్కొంటూ ఉంటాడు అనమాట. అది దాంట్లో కథలో ఉన్న పాయింట్. దీంట్లో ఉన్న పాయింట్ ఏంటంటే 9 గ్రంథాలని ఒక చోట చేర్చి ఒక అపరిమిత శక్తుల్ని పొంది విలను విశ్వాన్ని జయించాలని చూస్తాడు. ఈ రెండు ఒక కొద్దిగా సిమిలారిటీగా అనిపిస్తాయి. అంటే ఒక అయాచితమైన సడన్గా వచ్చేసిన ఒక శక్తి వల్ల మహాబలుడు అయిపోయి సూపర్ స్టార్ కృష్ణ అక్కడ మాంత్రికుని ఏ విధంగా ఎదుర్కొంటాడు, ఇక్కడ ఇతను కూడా మిరాయిని అనే అస్త్రాన్ని పొంది తర్వాత విలన్ని ఎదుర్కొంటాడు. ఈ రెండు సిమిలారిటీస్. కాకపోతే అక్కడ హీరో యొక్క నేపథ్యం వేరు, ఇక్కడ హీరో యొక్క నేపథ్యం వేరు. ఇక్కడ హీరో యొక్క నేపథ్యం ఏంటంటే కేవలం ఆ 9వ గ్రంథాన్ని కాపాడడం కోసమే పుట్టే ఒక వరప్రసాదం లాంటి క్యారెక్టర్ teja sajja Mirai సినిమాలో అతను పోషించాడనమాట. కానీ అక్కడ సూపర్ స్టార్ కృష్ణ మాత్రం కారణ జన్ముడైతే కాదు, అది కూడా వేరే తేడా ఉంది అక్కడ. రెండో విషయం ఏంటంటే ఇక్కడ విలన్కి మిరాయి సినిమాలో వాళ్ళు చాలా జాగ్రత్తగా రాసుకున్నారు, చాలా పద్ధతిగా రాసుకున్నారు, చాలా ప్లాన్డ్గా కూడా ఆ స్క్రిప్ట్ని వాళ్ళు రాసుకున్నారు. మిరాయి సినిమా విషయానికి వస్తే ఆ సినిమాలో విలన్కి ఒక ప్రతిపాదిక ఉంది. అతను విలన్ అంత క్రూరంగా మారడం వెనక నిజానికి మంచు మనోజ్ ఆ క్యారెక్టర్ని చాలా అద్భుతంగా పోషించారు. అయితే అతను చిన్నప్పుడు ఏ విధంగా విలన్గా మారాడు, ఎందుకు శక్తుల్ని సంపాదించుకొని ఈ సమాజం మీద లేకపోతే ఈ విశ్వం మీద పట్టు సాధించాలి అని అనుకుంటాడు అని అంటే దానికి ఒక కారణం ఉంది. ఆ పిల్లవాడిని అంటరానితనం వల్ల దూరంగా పెడతారు, అందరూ అతన్ని అసహించుకుంటారు, అందరూ అతన్ని వెలేస్తారు. ఆ బాధలోంచి, ఆ ఆవేదనలోంచి, ఆ ఆక్రోషంలోంచి విలన్ తయారవుతాడు, సంఘానికి వ్యతిరేకంగా తయారవుతాడు. చివరికి మనం అనాథ పిల్లల్ని లేదంటే కాస్త రకరకాల భేదాలతో మనం ఎవరి పట్లైనా ఒక వివక్ష చూపిస్తే ఆ పిల్లలు సమాజానికి వ్యతిరేకంగా తయారవుతారు అనే ఒక అండర్ కరెంట్ నీతి మీకు మిరాయి సినిమాలో కనిపిస్తుంది. నిజానికి విలన్ క్యారెక్టర్ని విలన్ అలా బిహేవ్ చేయడానికి వెనక ఒక ప్రతిపాదిక, ఒక భూమిక ఉంది. కానీ మీకు మహాబలుడు సినిమాలో చూస్తే అలాంటిది ఉండదు. సో ఈ విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. మిరాయి సినిమాలో కేవలం హీరోయిజం గురించే కాదు, ఈ విలన్ క్యారెక్టర్ చాలా బలంగా రాసుకున్నారు వాళ్ళు. దానికి కావాల్సిన నిర్మాణం, దానికి కావాల్సిన భూమిక చాలా చక్కగా తయారు చేశారు. ఒక్కసారి గనక ఎవరైనా ఒక్క పిల్లవాడు ఈ సంఘానికి వ్యతిరేకంగా తయారైతే చివరికి jagapathi babu క్యారెక్టర్ వచ్చి అతన్ని చేరదీసినా కూడా అతని మీదికే అతను ఆగ్రహాన్ని వ్యక్తం చేసి తిరుగుబాటు తయారు చేసి చివరికి అతన్ని, అతను చేరదీసిన ఊరిని తగలబెట్టడానికి కూడా అతను వెనకాడ్డు, అంటే వాళ్ళని చంపేయడానికి కూడా వెనకాడ్డు. అంటే చిన్న పిల్లల్లో ఒక్కసారి క్రూరత్వం వస్తే అంత అది ఈజీగా పోదు, వాళ్ళు చనిపోయేంత వరకు కూడా వాళ్ళు అదే పంథాలో ఉంటారు అనే ఒక అండర్ కరెంట్ నీతి కూడా మనకు మిరాయి సినిమాలో కనిపిస్తుంది. పూర్తిగా జానపద కథ, ఫాంటసీ ఉన్న కథ, దీంట్లో దేంతో పోల్చాల్సిన పని లేదు. అలా పోల్చాల్సి వస్తే మాంత్రికుడు మంత్రాలు తీసుకెళ్లడం, ఈ విశ్వం మీద పట్టు సాధించాలని కోరుకోవడం, లేదంటే ఒక కన్యని తీసుకెళ్లి పూర్తిగా బలి ఇచ్చేస్తే రాత్రికి రాత్రే శక్తులు వస్తాయనే మాంత్రిక పాత్రలు మనకు కొత్త కాదు. జానపద కథల నిండా మనకి ఇలాంటి కథలే ఉన్నాయి. ఇది కూడా అలాంటి ఒక జానపద కథ. ఈ సినిమాని ఇంకో సినిమాకి కాపీ అని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా పోల్చలేం. సో దానికి దీనికి పొంతన లేదు. ఇది కేవలం ఉబుసుపోక చేస్తున్న ప్రచారం, లేదంటే పాపులారిటీ కోసం చేస్తున్న ప్రచారమే తప్ప ఇది ఆ సినిమాకి ఎట్టి పరిస్థితుల్లోనూ కాపీ అని అనుకోవడానికి వీల్లేదు. ఆ కథ నిర్మాణం వేరు, ఈ కథ నిర్మాణం వేరు. మహాబలుడు కథలో ఉన్న పాత్రల ఔచిత్యం వేరు, ఈ సినిమాలో ఉన్న పాత్రల ఔచిత్యం వేరు. ఒకటి రెండు సిమిలారిటీస్ అట్లా పోల్చుకుంటే పూర్వం వచ్చిన అనేక మంత్రాల జానపద కథలకి ఈ సినిమాకు కూడా పొంతన మనకు కనిపిస్తుంది. అలా అని ప్రతి సినిమాకి ఈ సినిమా కాపీ అని చెప్పడానికి లేదు. ప్రస్తుతానికి ఆ సినిమా కాపీ అనడానికి ఎలాంటి పూర్తి ఆధారాలు లేవు. ఇదన్నమాట ఈ సినిమా మీద ఒక చిన్న వివరణ. Thank you.